Thank you Jesus, thank you Jesus. పరలోకం సంతోషిస్తున్న వేళ, పరలోకం సంతోషిస్తున్న వేళ, దేవదూతలు గంతులు వేయుచున్న వేళ, ఆమేన్, ఆమేన్. అక్కడ మన బ్రెయినార్డ్ బెన్నీ హిన్స్ ప్రభువును స్తుతిస్తున్న వేళ, ఓ ఆయన పక్షాన ప్రభు సభ మాత్రమే కాదు, సువార్త ప్రకటించడం మాత్రమే కాదు, కొందరు యేసు మాకు కావాలని బాప్తిసం పొందడానికి ముందుకు వచ్చిన వేళ ఇది. Brainard, we love you. నీ సాక్ష్యం ద్వారా ఎందరో ఎందరో ప్రభు దగ్గరికి ఆకర్షించబడుతున్నారు.
నిన్ను స్తుతించేదా యేసయ్యా, నిన్ను ఘనపరచేదా యేసయ్యా, నిన్ను స్తుతించేదా యేసయ్యా, నిన్ను ఘనపరచేదా యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే.